నమస్తే, నేను మీ సుమిత్ర. ముందుగా అందరికీ హ్యాపీ పొంగల్ అండి. ఈ వీడియోలో బూందీ లడ్డు చాలా టేస్టీగా తక్కువ టైంలోనే సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను పిండి బయట కొన్న పిండి తీసుకున్నానండి. చాలా క్లియర్ అండ్ క్లారిటీగా చాలా బాగుంటుంది. ఎలాంటి డస్ట్ ఉండదు, నీట్గా ఉంటుంది. సో ఈ మెజరింగ్ కప్పు తీసుకొని ఈ కప్పుతోటి ఒక 5 కప్స్ తీసుకుంటున్నాను. అంటే ఈ పిండి కొలతల్లో చూసుకుంటే, వెయిట్లో చూసుకుంటే ముప్పావు కిలో వరకు ఉంటుంది. సో మనం ముప్పావు కిలో పిండి తీసుకున్నాం కాబట్టి హాఫ్ కిలో చక్కెర తీసుకోవాలి. చక్కెర ఎప్పుడు కూడా కొంచెం తక్కువే తీసుకోవాలి లడ్డు చేసుకునేటప్పుడు, ఎప్పుడు కూడా ఎక్కువ తీసుకోకూడదు. సో ఇప్పుడు పిండి కొలుచుకొని తీసుకున్నాం కదా, అండ్ అలాగే అదే కప్పుతోటి షుగర్ కూడా కొలుచుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ కప్పుతోటి నేను 2.5 కప్పుల వరకు షుగర్ తీసుకుంటున్నాను. ఇది ఒక కప్పు వచ్చేసి 200 గ్రామ్స్ అండి. అంటే 450 గ్రాములు కాదు, 500 గ్రాములు చక్కెర తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా లూజ్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట బాగా లూజ్గా బూందీ ప్రిపేర్ కోసం. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. బాగా లమ్స్ ఏం లేకుండా కలపాలండి. వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం ఎక్కువే వాటర్ పడతాయి. సో చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎంత పలుచగా ఉంటే అంత సన్నగా వస్తుంది మనకు బూందీ కరెక్ట్గా. కొంచెం లావుగా వచ్చినట్లయితే కొంచెం మనకు మెత్తగా చేసుకోవాలి. సో పిండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. చక్కెర కరిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. చక్కెర బాగా కరిగిపోవాలి, లేదు అంటే షుగర్ షుగర్గా వస్తాయి లడ్డూలు, బాగుండదు. లావు చక్కెర అయితే మరి బాగా కరగాలి, కొంచెం టైం పడుతుంది లావు చక్కెర కరగడానికి. అదే సన్న చక్కెర కనైతే ఫాస్ట్గా కరిగిపోతుంది. సో ఇది లావుగా ఉంది షుగరు. చక్కెర బాగా కరిగించుకున్న తర్వాత కొంచెం నీళ్ళు తక్కువ అనిపిస్తే నీళ్ళు కొంచెం వేసుకోండి. టైం పడుతుంది పాకం రావడానికి వాటర్ ఎక్కువ వేసినప్పుడు. ఇలా ఉడుకుతున్నప్పుడు పాకం చెక్ చేసుకోవాలి. తీగ పాకం వస్తే సరిపోతుంది. ఊరికి చేత్తో ఇలా పెట్టుకొని ఇలా అన్నామంటే ఇలా సాగుతూ రావాలి, అప్పుడు పాకం వచ్చేసినట్టు. అంతేనండి, సింపుల్ లడ్డు పాకం.
అంతే, ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని పాన్ హీట్ అయిపోయింది, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్క గరిటెతో తీసుకొని గరిటెలో వేసుకుని ఈ విధంగా తిప్పుకుంటూ ఉన్నామంటే ఆ బూందీ వచ్చేస్తుంది. ఇది మరీ మనం మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావనవసరం లేదు, కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఒక 70% కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత తీసుకోవడమే. తీసుకొని షుగర్ పాకంలోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా లడ్డూలు ప్రిపేర్ అయిపోతాయి. ఈ లడ్డూని పాకంలో వేసుకొని గరిటతో తిప్పుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంతా కూడా ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా బాగా ఈ గరిటెతో చాలా బాగా వస్తుందండి బూందీ వేసేటప్పుడు ఎప్పుడు కూడా. ఇలా కంటిన్యూస్లీ తిప్పుతూ ఉన్నామంటే ఒక్కొక్క గరిటె పిండి తీసుకొని ఇలా పడిపోతుంది. ఇప్పుడు అటు ఇటు తిప్పుకొని ఫ్రై చేసుకొని తీసుకోవడమే. చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో బూందీ. కొంచెం లావుగా అనిపిస్తుంది కదా బూందీలో షుగర్లో వేసిన తర్వాత గరిటతో ఇలా కొడుతూ ఉన్నామంటే మ్యాష్ అయిపోతుంది ఈ విధంగా. ఇలా కొట్టుకొని, లేదా గట్టిగా ఎక్కువ లావు అనిపించిందండి మిక్సీ జార్లో వేసుకొని ఒక్క పల్స్ చేశారంటే, పల్స్ ఇచ్చేసారంటే కొంచెం మెత్తగా అయిపోతుంది. అప్పుడు లడ్డు చాలా బాగుంటుంది, స్మూత్గా వస్తుంది అనమాట. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది టేస్ట్. షుగర్ కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి ఇది కొంచెం మరి లూజ్గా రాదు, కరెక్ట్గా వస్తుంది మనకి లడ్డు, చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇలాచీ పౌడరు దంచి పెట్టుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పచ్చకర్పూరం కూడా కొంచెం తీసుకొని బాగా నలిపేసి వేసేయాలి. లడ్డుకి ఫ్లేవర్ని ఇచ్చేది పచ్చకర్పూరమే. పచ్చకర్పూరం వేయడం వల్లే లడ్డుకి టేస్ట్ వస్తుంది అనమాట, ఫ్లేవర్ వల్ల. అంతా మిక్స్ అయ్యే విధంగా కింద నుంచి పైకి బాగా తిప్పేసేయాలి, కలిపేయాలి గరిటతో. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడం కోసం పాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అయిన తర్వాత లడ్డూలో వేసుకొని కలిపేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన బూందీ లడ్డు రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది లడ్డు. మీరు ఈ పండగకి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్న ఇలా కొంచెం కొంచెం తీసుకొని గట్టిగా ఫ్రెష్ చేస్తూ లడ్డు వత్తుకున్నామంటే లడ్డూలు ప్రిపేర్ అయిపోతాయి. అన్నీ కూడా ఇలా వత్తుకుని తీసుకోవాలి, అంతేనండి. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత తీసుకొని లడ్డు ఒత్తుకోవడమే, లడ్డు చుట్టేసుకోవడమే. చూస్తారు కదా ఎంత బాగుందో, బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి లడ్డూలు. ఓకే, చూస్తూ ఉండండి. చాలా మంచి అరోమాతో చాలా బాగా వచ్చాయి. Thanks for watching.